నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల ఆన్లైన్లో మనం చూసుకుంటే వస్తువులు కానీ మొబైల్ కొనుగోలు కానీ ఆన్లైన్లో ఎక్కువగా అయితే చాలామంది కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే దీనివల్ల కువైట్లో ఆర్థిక మోసాలు పెరుగుతూ ఉన్నాయి. చాలామంది వస్తువుల కొనుగోలులో ఆఫర్లు వస్తూ ఉన్నాయని చెప్పి కొనుగోలు చేసేటప్పుడు పెద్ద మొత్తంలో డబ్బును కోల్పోతూ ఉన్నారు. దీనికి సంబంధించి తాజా నివేదిక ప్రకారం కువైట్లోని స్థానిక బ్యాంకు కార్డులపైన జరిగే ఆర్థిక మోసాలు ప్రపంచంలోనే అత్యల్పంగా ఉన్నాయని చెప్పి, అలాగే ఇది కువైట్ బ్యాంకింగ్ సెక్టారులోని కస్టమర్లందరి ఆన్లైన్ లావాదేవీల మొత్తం విలువలో జీరో పాయింట్ జీరో సెవెన్ శాతం మాత్రమే అని చెప్పి నివేదిక వెల్లడించింది. Bank for International Settlements data ప్రకారం ఫ్రాన్స్, యునైటెడ్ కింగ్డమ్, కెనడా మరియు ఆస్ట్రేలియా వంటి దేశాలలో జీరో పాయింట్ ఒక శాతం నుంచి జీరో పాయింట్ రెండు శాతం మధ్య ఆన్లైన్ మోసాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి, అలాగే కువైట్లో జీరో పాయింట్ జీరో సెవెన్ మాత్రమే జరుగుతూ ఉన్నట్లు తాజా నివేదిక తెలిపింది. కువైట్లోని అన్ని బ్యాంకింగ్ రంగ యూనిట్ల స్థాయిలలో మొత్తం కార్యకలాపాలలో మోసపూరిత కార్యకలాపాల సంఖ్య జీరో పాయింట్ జీరో వన్ శాతంగా మాత్రమే ఉందని చెప్పి, డెబ్బై తొమ్మిది శాతం మోసపూరిత కార్యకలాపాలు సరిహద్దు లావాదేవీలుగా వర్గీకరించబడ్డాయి. డెబ్బై తొమ్మిది శాతం లావాదేవీలు కువైట్ దేశం బయట జరుగుతూ ఉన్నాయని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఆన్లైన్ ద్వారా మీరు ఏదైనా షాపింగ్ చేసేటప్పుడు, కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.